రమ్మనండి.
రండమ్మా.
పెద్దబాబు, చిన్నబాబు, ఇటు రండి.
ఇటు రండమ్మా.
రండి, ఇటు రండి.
ఇటు వచ్చి కూర్చోండి.
ఎక్కడ కూర్చోవాలో మీరు చెప్పవసరం లేదమ్మా, వాళ్ళకి ఎక్కడ నచ్చితే అక్కడ కూర్చుంటారు. ఇంట్లో ఎట్లాగో స్వేచ్ఛ లేదు, ఎక్కడన్నా ఉండాలిగా.
మీ పేరేంటి నాన్న? రఘు. నువ్వు?
రమేష్.
రమేష్.
చెప్పండి అన్న, ఏమవుతుంది ఇంట్లో, ఏం జరుగుతుంది? మీ అమ్మగారు ఇంట్లోంచి బయటకు వెళ్ళారు, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? మిమ్మల్ని ఎవరు చూసుకుంటున్నారు?
ఆంటీ చూస్తుందా? నాన్న మీరు అసలు ఏమీ భయపడొద్దు, ఇక్కడ మీకు తోడుగా మేము ఉన్నాం. అర్థం అవుతుందా? ఈ ఎపిసోడ్ నడిపిస్తున్నదే మిమ్మల్ని సేవ్ చేయడం కోసం. మీ నాన్నగారు మీ అమ్మ వెళ్ళిపోయిన తర్వాత మీ ఇద్దరిని ప్రేమగా చూసుకోవడం కోసం ఒక ఆంటీని తీసుకొచ్చారు. ఆవిడ బాగా చూసుకుంటుందా మిమ్మల్ని? చూసుకోదా నాన్న? మీ నాన్న మిమ్మల్ని బాగా చూసుకుంటున్నాడా? పోనీ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత చూసుకోవట్లేదా? మీకు ఫుడ్, ఇంట్లో తిండి అవన్నీ బాగా జరుగుతున్నాయా?
అంటే మీ ఇద్దరి గురించి
కనీసం టైంకి తిండి కూడా పెట్టరా? స్కూల్కి వెళ్తున్నారా మీరు? చదువు అయితే చదువుకుంటున్నారు. ఇంత సన్నగా అమ్మ, మీ పిల్లలు ఎంతే ఉంటారా?
ఆంటీ వచ్చింది మీ ఇద్దరి గురించి.
పోషణ అంత సన్నగా ఉన్నారు పిల్లలు.
పాడైపోయారండి 3 నెలలు.
తల్లి లేకపోతే ఎలా ఉంటుందో తెలుసా? బుద్ధి ఉందా నీకు? తల్లి ఉంటే 100 మంది ఉన్నట్టు లెక్క. నువ్వు చేసిన పనికి నీ కష్టం నీ బాధ చూసుకున్నావు, కానీ ఇద్దరు పిల్లలు ఏమైపోతారని నీకు అనిపించలేదా?
నేను పంపించమని చెప్పాను. నేను చాలా ట్రై చేశాను మేడం.
ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళిద్దరిని పిలిచి వాళ్ళిద్దరు ఇంట్రెస్ట్ అడుగుతారమ్మా, ఎవరితో వెళ్ళాలి అని.
పోలీస్ స్టేషన్కి వెళ్తే అతను వీడియో చూపించి ఈమె
ఏం వీడియో తల్లి, అప్పుడు అడ్వకేట్ ని కాంటాక్ట్ అవ్వాలి. ఇద్దరు పిల్లల జీవితాలు నాశనం అయినాయి అక్కడ.
చాలా ట్రై చేశాను పిల్లల కోసం.
ఒకటమ్మా, ఒకటే పాట, 6 నూరైనా 106 అయినా ప్రాణాలు పోయినా కూడా పిల్లల్ని ఇద్దరిని చంకనెత్తుకుని వెళ్ళాలి. ఎందుకంటే ఆ మహానుభావుడు తాగొచ్చి ఎవరిని తెస్తాడో ఎలా తందనాలాడతాడో తెలియనప్పుడు నీ జాగ్రత్త కొరకు నువ్వు ఇంట్లోంచి బయటకు వెళ్ళావు, కానీ ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఇద్దరు పిల్లలు ఏమవుతారని నువ్వు ఆలోచించలేగా. బక్క చిక్కారా, ఒక్కొక్కరు 4-5 కేజీలు వెయిట్ పడిపోయారుగా.
ఆ పిల్లల నోట కూడా మాట సరిగ్గా రావట్లేదండి, అంత భయపడుతున్నారు.
భయపడుతున్నారు వాళ్ళు అసలు బాగా.
మీరేం భయపడకండి అమ్మా, ఇగో మీ అమ్మ పక్కనే ఉంది కదా, ఏదున్నా మీరు ఏం చెప్పాలనుకున్నా ధైర్యంగా చెప్పండి.
అమ్మ ఆకలేస్తుందమ్మా.
ఆకలేస్తుందా?
మేడం ఇక్కడ ఎక్కడన్నా భోజనం ఉంటే
అమ్మ ఉంది ఉంది ఉంది, నేను తెప్పిస్తాను ఉండండి.
చెప్పిద్దామమ్మా, ఎంతకాలం
భోజనం తీసుకురారా?
తినిపించమ్మా నీ
ఏమా పిల్లలకి తినిపించి కూడా తీసుకురాలేదా?
వాళ్ళ అమ్మలాగా మర్చిపోతారండి వాళ్ళు. రోజు నేను దగ్గరుండి పెడతానండి భోజనం.
నువ్వు పెట్టిన తిండికి వాళ్ళ
అలా ఏం అనిపించట్లేదు అక్కడ చూడండి.
వాళ్ళ స్కూల్కి ఫీజుల దగ్గర నుంచి అన్ని నేనే చూసుకుంటున్నానండి.
ఆగమ్మ మాట్లాడింది చాలు గాని చేసే పనులు చేస్తున్నారు వెనకాల.
అమ్మ లక్ష్మి, వాళ్ళు పిల్లలు దేవుళ్ళతో సమానం, వాళ్ళు అబద్ధం ఆడటానికి ఒక్క కారణం కూడా లేదు.
అంత అమ్మలాగే అవుతారండి వాళ్ళు.
నో నో నో, ఒక్క నిమిషం. రమణి అబద్ధం ఆడుతుందంటే ఏమన్నా అనుకుందాం, ఒకప్పుడు అబద్ధమే ఆడుతుంది అనుకుంటా. ఆ పిల్లలు అబద్ధం ఆడవలసి
వచ్చింది మర్చిపోతే నేను ఎక్కడ చెప్పనండి.
ఊరకండి అమ్మా, ఇక్కడ ఇలాంటి వేదిక మీదకి వచ్చిన తర్వాత
నీకు పిల్లల్ని వదిలేసి వెళ్ళిన నువ్వు మాట్లాడొద్దు నా దగ్గర.
నువ్వు ఒక్క నిమిషం ఆగు. ఇలాంటి స్టేజ్ దగ్గరకు వచ్చిన తర్వాత ఎవ్వరు కూడా నాకు ఆకలేస్తుందని చెప్పేసి మాట్లాడరు. వాళ్ళకి నువ్వు ఎన్ని రోజుల నుండి తిండి సరిగ్గా పెట్టలేదు, వాళ్ళ అమ్మ కనిపిగానే అడగండి అమ్మా భయం లేకుండా అంటే ఫస్ట్ అన్నం పెట్టమని అడుగుతున్నారు పిల్లలు. ఇదేం క్రూరత్వం అమ్మా, చిచ్చి.
ప్లస్ నువ్వేంటంటే ఇక్కడికి వచ్చి ప్రధానమైనటువంటి కారణం మేము స్నేహితులు కాబట్టి ఏంటంటే ఆ పిల్లని కాపాడటం గురించి నేను ఒక ఆయమ్మలా వచ్చానని మళ్ళీ చెప్తున్నారు.
ఏమయ్యా ఇదేనా నీ పెంపకం? దీనికోసమైనా ఒక ఆవిడ తెచ్చుకున్నావు? పిల్లల సుఖం కోసం తెచ్చావా, నీ సుఖం కోసం తెచ్చావా?
లేదండి, మాదేం లేదండి. పిల్లలు వాళ్ళ అమ్మ చూడంగా అలా మాట్లాడుతున్నారు.
అరే ఆవిడకంటే బయట ఆవిడకి ఫీలింగ్స్ రావు, నీకు రావట్లేదంటయ్యా. నీ కొడుకులు ఇద్దరు ఆకలికి అలమటిస్తున్నారు అక్కడ. అమ్మ అని పరిగెత్తుకొని వెళ్ళారు నీ దగ్గర కాకుండా.
వాళ్ళ అమ్మ చూడంగా అలా మాట్లాడుతున్నారండి వాళ్ళు.
నీ దగ్గరికి రావాలి నిజంగా ప్రేమిస్తే నిన్ను, నువ్వంటే ఇష్టం ఉంటే, నువ్వు బాగా చూసుకుంటే.
ఏమంటారు నాగేంద్ర గారు? ఇప్పుడు పిల్లలు మాట్లాడేది కూడా అబద్ధం అంటారా మీరు? అంటే అన్నం దొరకట్లేదు మాకు మా ఇంట్లో మా ఆంటీ దగ్గర నుంచి, ఆంటీ అన్నారు, ఆవిడ ఈవిడ అని అనలేదు, ఆంటీ అని అన్నారు. కానీ అక్కడ భోజనం దొరకట్లేదు, అమ్మ నువ్వే ఆ లోటు తీర్చు అని చెప్పి వాళ్ళ అమ్మని అడుక్కుంటే ఆవిడ అన్నం పెట్టింది. ఆ పరిస్థితికి అది కూడా నాటకం అంటారా? పిల్లలు కూడా నాటకం ఆడుతున్నారా?
రఘు, నీకు రాత్రి చికెన్ బిర్యానీ తెచ్చిపెట్టలేదా? ఎందుకలా అబద్ధాలు ఆడుతున్నావు?
వాసన చూపించావా, తినిపించావా?
తిన్నారండి.
వారిని రాత్రి పెడితే ఇంకా తెల్లారి నుంచి ఇంకా ఏం తిండి పెట్టవా?
నువ్వు ఏది కావాలంటే అది నేను తెస్తున్నానా లేదా? డ్రెస్సుల దగ్గర నుంచి అవి కూడా నేను ఇప్పించినానండి. ఆ డ్రెస్సులు అవి వాళ్ళిద్దరివి వాళ్ళ అమ్మ అప్పటి నుంచి అయ్యే వేసుకున్నారు. వాళ్ళ అమ్మ ఇప్పించినాయనా?
అమ్మా నీ బిర్యానీ అవసరంలా, నీ బట్టలు అవసరంలా, అసలు నువ్వే అవసరం లేదు వాళ్ళకి.
వాళ్ళ స్కూల్ ఫీజుల దగ్గర నుంచి నేనే చూసుకుంటున్నాను, ఒక్కటి ఇవ్వరండి నా.
సొంత అమ్మ పచ్చడి మెతుకులు పెట్టినా ఓకే, నీలాంటి వాళ్ళు బిర్యానీ పెట్టినా వాళ్ళకి నచ్చదు. మీరు కొంచెం అది రికగ్నైజ్ చెయ్యండి. మీకు అక్కడ కూర్చునే స్థానము లేదు, ఈ మాటలు మాట్లాడే రైట్స్ లేవు.
లక్ష్మి గారు, ఒకే మాట నేను చెప్తాను, మీరు ఏ అన్నం ముద్ద తినిపించక్కర్లేదు. నాగేందర్కి నచ్చజెప్పి నీ భార్యని తెచ్చుకుని అసలైనటువంటి తల్లి ద్వారా వాళ్ళిద్దరికి తిండి పెట్టండి అయ్యా అని ఒక్క మాట అడుక్కుంటే చాలు. మీరు ఏంటంటే ఆవిడ వెళ్ళిపోవటం అనేటటువంటిది ఒక దారి చూసుకుని అక్కడ తిష్ట వేశారు చూడండి, అది సమాజం, లోకం, ఈ పిల్లలు అందరూ నానా విధాలుగా అనుకుంటారు. మీరు ఆ బట్టలు ఇచ్చారా, ముద్ద నిన్న రాత్రి చికెన్ బిర్యానీ తినిపించారా అనేటటువంటి అంశం కాదు. ఏ చేతి ద్వారా ఆ భోజనం వాళ్ళు తింటున్నారు అనేటటువంటిది ప్రధానంగా. తల్లి ప్రేమతో ఇచ్చేటటువంటి ఇందాక మేడం అన్నట్టుగా ఆ పచ్చడి మెతుకులు వాళ్ళని హెల్తీగా ఉంటారు.
నాగేంద్ర వచ్చి నా దగ్గరకు వచ్చి ఏడ్చాడండి, పిల్లలకి ఎవరు లేరు అని.
అమ్మా నువ్వు రియల్ ఫ్రెండ్ అయితే భార్యాభర్తల్ని కలపాలి.
అలా ఏడుస్తేనే నేను వచ్చాను, నాకు పిల్లలు లేరు, వాళ్ళిద్దరిని చూద్దామని నేను వచ్చానండి.
లక్ష్మి గారు మీరు వినాలి, నువ్వు రియల్ ఫ్రెండ్ అయితే ఇలా కాదు అని భార్యాభర్తల్ని కలపాలి. అది నీకు మంచి ఫ్రెండ్షిప్ కి నిదర్శనం.
ఇప్పుడైనా కలిస్తే నాకు సంతోషమేనండి.
నువ్వు వెళ్ళిపోయి ఒక ఖర్చు వేసుకుని కూర్చుండిపోయావు.
మేము
నిన్ను ఎలనిచ్చేలాగా ఉన్నాడు ఆయన. ఏమయ్యా ఆవిడ అంటే వెళ్ళిపోతుంది, వెళ్ళనిస్తావా?
మీ ఇద్దరి మధ్యన మేం చూడనటువంటిది, ఆధారాలు లేనటువంటి ఒక సంబంధం పెట్టాలని మేము అనుకోవట్లే. ఇది point to be noted. At the same time ఆవిడది కేవలం ఒక వీడియో చూసి ఆవిడని ఇంట్లోంచి బయటకు పంపించేసి పిల్లల్ని 3 నెలల పాటు నరకం చూపెడుతున్నారు చూడండి, దాన్ని మేము ఖండిస్తున్నాం. దాన్ని ఆవిడ ప్రోత్సహించడానికి ఖండిస్తుంది. ఆవిడ కానటువంటి పిల్లల్ని ఆవిడని తీసుకోవటం అనేటటువంటి దాన్ని మేము ఖండిస్తున్నాం.
అవసరం ఏముంది ఆవిడ పాత్ర?
సార్ ఒక్క నిమిషం సార్, పిల్లలు మైనర్స్. సో నాన్న మీరు ఎవరి దగ్గర ఉందాం అనుకుంటున్నారు? అమ్మ దగ్గర, నాన్న దగ్గర? మీరు వెళ్ళిపోండి అమ్మా, ఎపిసోడ్ అయినాక మేము మాట్లాడతాం. ఎందుకంటే వీళ్ళకి కాస్త కౌన్సిలింగ్ ఇవ్వాలి, మీ ముందు మాట్లాడడం భావ్యం కాదు. ఓకేనా?
మీరు వెళ్ళిపోండి.
ఓకే,
మీరు వెళ్ళి బాగా చదువుకోండి, మీకు అంత న్యాయమే జరుగుతుంది. All the best.
ఒక్క సెకండ్ కూడా వాళ్ళు ఆలోచించకుండా అమ్మ కావాలి అనేసారంటే మీరు ఏ రేంజ్ లో చూస్తున్నారు అనేది అర్థమైపోయిందండి ఒక్క మాటకి.
అమ్మ కావాలి Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.